హలో హలో అండి, నమస్తే అండ్ welcome back. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియోలోకైతే ముందుగా వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో వచ్చేసి morning routine and afternoon routine కంబైన్గా mixing అండి. యాక్చువల్గా పొద్దున్నే కొంచెం క్లీనింగ్ అయితే చేసేసాను అనమాట. ఇది నాకు నెలలో వన్స్ క్లీనింగ్ అనమాట. పీరియడ్స్ అయిపోయిన ఫోర్త్ డే. సో మొత్తం అంతా క్లీన్ చేసేసుకుని ఇంకా బయటకైతే ఈరోజు పచ్చళ్ళు పడదామని అనుకుంటున్నాను. ఆఫ్టర్నూన్ మా అక్క వాళ్ళు వచ్చేసి కొంచెం పచ్చళ్ళు అయితే పట్టిస్తాను అని అనగానే సరే కదా పొద్దున్నే క్లీన్ చేసేసుకుందాము అని చెప్పేసి మార్నింగ్ రొటీన్ అయితే చూపించేస్తున్నాను. ఈరోజు క్లీనింగ్ వీడియోలో చిన్న టిప్స్ అయితే షేర్ చేసుకుంటానండి. మనం ఎప్పుడు మార్నింగ్ పూట ఒక పావు గంట టైం తీసుకుని ఇల్లు ఎట్లయినా ఉండనివ్వండి, ఒక పావు గంట టైం తీసుకుని మనం క్లీనింగ్ కనుక ఫాస్ట్గా చేసేసుకున్నాం అనుకోండి, ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మన ఎక్సర్సైజెస్ అయిపోయిన తర్వాత, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఆ ట్వంటీ మినిట్స్ కనుక కేటాయించితే కనుక మనకి ఇల్లు అనేది ఎప్పుడు నీట్గా ఉంటుంది. మనం ఎప్పుడైనా సరే మన ఇల్లు సర్దేటప్పుడు ప్రోకాస్టినేట్ చేసామనుకోండి, మనకు అది ఇంకెప్పటికీ తెగదనమాట, మనకి ఎక్కువ ఫ్రస్ట్రేషన్ వస్తుంది. నాకు యూజువల్ జరిగేది ఏంటంటే పిల్లలతో, చిన్న పిల్లలతో ఉన్నాను కాబట్టి ఎప్పుడు వస్తువులు అప్పుడు అటు ఇటు పడేస్తూ ఉంటారు. అలా పడేసినప్పుడు వెంటనే క్లీన్ చేసుకోకపోయాను అనుకోండి, ఇంకా నాకైతే కనుక చాలా చిరాకు వచ్చేస్తుంది. దాని తర్వాత మళ్ళీ మొత్తం సర్దుకోవాలంటే రెండు గంటల సేపు టైం పడుతుంది. అందుకని చెప్పేసేసి ఎప్పుడు కూడా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోగానే కొంచెం ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ఎక్సర్సైజ్ అయిన తర్వాత రెస్ట్ తీసుకుని ఒక ట్వంటీ మినిట్స్ పాటు మొత్తం ఇల్లు సర్దేసి మళ్ళా స్నానానికి వెళ్తే వెళ్ళిపోతాను. మార్నింగ్ లెవెన్ వరకు మనం ఎంతైతే యాక్టివ్గా చేయగలుగుతామో అంత యాక్టివ్గా చేసేయాలి. ఎందుకంటే మార్నింగే మనకి ఎక్కువ ఎనర్జీ ఉంటుందన్నమాట. యూజువల్గా మన ఇళ్ళల్లో జరిగేది ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మనం ఎప్పుడూ కూడా మనము ఒక రోజంతా టైం తీసుకుని ఇల్లు మొత్తం సర్దేస్తాం. ఆ ఇల్లు మొత్తం సర్దేసిన తర్వాత మనకి మన ఫ్యామిలీ వాళ్ళు కానీ మన పిల్లలు కానీ సపోర్ట్ చేయలేదు అనుకోండి, వాళ్ళు ఒక వస్తువు తీసింది తీసిన చాటు పెట్టకపోతే కనుక ఆ వస్తువులు మళ్ళా చెల్లా చెదరైపోయి మళ్ళా కుప్పైపోద్ది. ఒక టూ డేస్ నీట్గా ఉంటుంది, థర్డ్ డే నుంచి మళ్ళీ యాజ్ యూజువల్ మళ్ళా మనకు చూడగానే కొంచెం ఫెస్ట్రేట్ అయ్యి మళ్ళీ క్లీన్ చేయటం మొదలు పెట్టేస్తాం. దీని బదులు పిల్లలకి చిన్నప్పటి నుంచే నేర్పించామనుకోండి, తీసిన వస్తువు తీసిన చాటే పెట్టటము, పెద్దవాళ్ళకి కూడా కొంచెం హెల్ప్ చేయండి అబ్బా అని చెప్పి చెప్పటము, ఇలాంటివన్నీ మనం చిన్నప్పటి నుంచే స్టార్ట్ చేసామనుకోండి పిల్లలకి కానీ, పెళ్ళైన స్టార్టింగ్లో నుంచి హస్బెండ్స్కి కూడా కొంచెం నేర్పించామనుకోండి, మనకి ఎంతో హెల్ప్ అవుతుంది. మనకి ఎక్కువ మెసీ మెసీగా అవ్వకుండా మొత్తం అంతా నీట్గా అయిపోద్ది ఇల్లు అనేది.
ఇలా చేయకుండా మనం ఏముందిలే మళ్ళా సర్దుకోవచ్చు అని చెప్పేసి వదిలేసామనుకోండి, ఆ గూడు కాస్త మళ్ళా మొత్తం అంతా చెల్లా చెదురైపోయి మళ్ళీ మొదటికే వస్తుంది అనమాట. మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలంటే మళ్ళీ మనం అంతా మొదటి నుంచి చేసుకోవాలి, మళ్ళీ అదే రెండు గంటల సేపు టైం పడుతుంది. అందుకని చెప్పేసి ముందే మేలుకుని మొత్తం అంతా అందరం కలిసి చేసుకున్నాం అనుకోండి, ఈజీగా అయిపోతుంది. దాంతోపాటు యూజువల్గా వాళ్ళకి టైం లేదు అని అనుకున్నారనుకోండి, అప్పుడు మీరే ఎక్కడ వస్తువు అక్కడ సర్దేయటం చాలా కరెక్ట్ అనమాట. లేదు మనం మామూలుగా ఒక బెడ్రూమ్లోకి వెళ్ళినప్పుడు ఏదో ఒక వస్తువు ఆ బెడ్రూమ్కి సంబంధించిన కాకుండా ఉందనుకోండి, ఎక్కడ తీసింది అక్కడ పెట్టేసామనుకోండి, ఆ వస్తువు అనేది దాని ప్లేస్లోకి అది వెళ్ళిపోతుంది, మనకి ఆ చిరాకు చిరాకుగా కూడా కనిపించదు. దాని తర్వాత మిస్లీనియన్స్, చాలా ఇళ్లల్లో షార్ప్నర్స్, పెన్సిల్స్, స్టాప్లర్స్ ఇట్లాంటివన్నీ మిస్లీనియన్స్ కోసం అని చెప్పేసి ఒక ప్లేస్ ఉండదు, ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటాం. అవసరమైనప్పుడేమో అది ఎతుక్కుంటూ ఉంటాం. దానికోసం అంటూ ఒక ప్లేస్ కేటాయించి ఒక బాస్కెట్, ఒక బుట్ట పెట్టుకున్నాం అనుకోండి, పెన్సిల్స్, ఎరేజర్స్, రబ్బర్స్, స్టాప్లర్స్ ఇట్లాంటివన్నీ కూడా ఆ బుట్టలో పెట్టేసి పక్కకు పెట్టేస్తే చాలు. ఎప్పుడు ఇల్లు అనేది కబోర్డ్స్ అన్నీ నీట్గా ఉండి ఇల్లు సర్దుకోవటమే కాదండి, నా ఇల్లులాగా కొంచెం ఆ కబోర్డ్స్ లేనివి కూడా ఉంటాయి కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను. ఈ చిన్న చిన్న పనుల వల్ల మనకి చాలా వరకు నీట్ అయిపోతుంది అనమాట ఇల్లు అనేది. నేనైతే కనుక ఇంతకుముందు అల్మారుల్లో పేపర్స్ వేసేదాన్ని అనమాట. పేపర్స్ వేస్తే నాకు కాక్రోచ్, దుమ్ము ఇంకా ఎక్కువ ఉండినట్టు అనిపించేది. అందుకని చెప్పేసి ప్లాస్టిక్ షీట్స్ దొరుకుతున్నాయి కదా స్టిక్కింగ్వి, అవి అయితే ఈ మధ్యకాలంలో మొత్తం అతికిచ్చేసాను. దానివల్ల ఏమవుతుందంటే జస్ట్ అతికిచ్చేయటం వల్ల మనకి ఎప్పుడైనా డస్టింగ్ చేయాల్సి వచ్చినప్పుడు ఒక వెట్ క్లాత్ తీసుకుని ఆ వెట్ క్లాత్తో జస్ట్ వైప్ చేసేస్తే చాలు, డస్ట్ అనేది ఫ్రీ అయిపోతుంది. ఎక్కువ శ్రమ కూడా పడాల్సిన అవసరం ఉండట్లేదు అనమాట. ఇంతకుముందు నాకు యూజువల్గా ఒక వన్ డే ఒక పూట అట్లా పడేది మొత్తం అంతా కిచెన్ మొత్తం క్లీన్ చేయడానికి. కానీ ఇప్పుడు నాకు చాలా తొందరగానే అయిపోతుంది ఈ స్టిక్కర్స్ అనేది అతికిచ్చిన తర్వాత. నేను కిచెన్లో, హాల్లో అన్ని చాట్ల ఇది అనేది అతికిచ్చేసుకున్నాను అనమాట. సో ఇకపోతే నెక్స్ట్ ఇంకా క్లీనింగ్ రొటీన్ అనేది ఇక్కడితో స్టాప్ చేసేసి ఇంకా మధ్యాహ్నం రొటీన్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ యాక్చువల్గా మాకు మా సిస్టర్స్ ఉన్నారన్నమాట, కో సిస్టర్స్. వాళ్ళని పిల్లలకి ఎప్పుడైనా ఏదైనా స్పైసీగా తినాలి అంటే పచ్చళ్ళు లేవక్క అని చెప్తే, సరే పడతానికి ఈరోజు మధ్యాహ్నం వచ్చి పట్టి పెడతాంలే అని చెప్పి చెప్పారు. అందుకని చెప్పేసి వాళ్ళ హెల్ప్ తీసుకుని ఈరోజు కొంచెం పచ్చళ్ళు అయితే పట్టబోతున్నాను అనమాట. యూజువల్గా ఇది మెజర్మెంట్స్తో పాటు నీట్గా వాళ్ళు పట్టారు, చూపిస్తున్నారు చూడండి. ఇంకొకటి ఏంటి అని అంటే నాది కిచెన్ రెండు ఉన్నాయన్నమాట. ఇంట్లో ఒక కిచెన్, బయట ఒక ఓపెన్ కిచెన్ ఉంది. అక్కడ ఓపెన్ కిచెన్లో అయితే నాకు నచ్చినట్టుగా మొత్తం అంతా సెట్ చేయించుకుని పాతకాలంలాగా మొత్తం ముగ్గులు వేయించుకున్నాను. దాంతోపాటు మొత్తం అంతా కొన్ని ఎలక్ట్రానిక్ అన్నీ కూడా బయట పెట్టేశాను అనమాట. దానివల్ల నా కిచెన్ చిన్నదైనా సరే అన్ని సామాన్లు బయట సర్దేయటం వల్ల మొత్తం నీట్గా ఇల్లు అనేది ఉంటుంది. ఎప్పటికప్పుడు సామాన్లు అనేది వైండప్ చేసుకుని మనం దానికి ఒక ప్లేస్ అంటూ కేటాయిస్తే కనుక మన ఇల్లు అనేది చాలా చాలా నీట్గా ఉంటుంది.
ఇదంతా నా మార్నింగ్ రొటీన్. ఇప్పుడు వచ్చేసి afternoon routine అయితే చూడబోతున్నారు. యాక్చువల్గా ఈరోజైతే మామిడి అల్లం అంటారు కదా, ఆ మామిడి అల్లం పచ్చడి అయితే పట్టబోతున్నారు అనమాట. యాక్చువల్ అల్లం పచ్చడి బాగా ఇష్టం మా ఇంట్లో, కానీ ఈసారి మామిడి అల్లం దొరికింది అని చెప్పేసి బయట మార్కెట్లో మామిడి అల్లం తీసుకొచ్చాను. ఇదైతే మామిడి అల్లంతో పచ్చడి పట్టబోతున్నాను. ఎలా పడదామో చూసేద్దాం.
అది మొత్తం వెయ్యి, అది మొత్తం వెయ్యి.
ఇవాళ
ఆ,
మనం అల్లం పచ్చడికి రెడీ చేస్తున్నాం.
ఆ,
దీనికి కావాల్సినవి ఇది ఎండుమిర్చి, మామిడి అల్లము, మామూలు అల్లం వన్ ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు వేడి నీళ్ళల్లో నానబెట్టాను దీన్ని.
ఆ, ఆ. దీంట్లోకి ఉమ్, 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 ఉమ్,
ఆవాలు, మెంతులు, బెల్లము, వెల్లుల్లి, ఇంగువ.
ఉమ్, ఆ.
ఇంకా ప్రాసెస్లో త్రీ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను ఎండుమిర్చి వేయించడానికి.
ఓకే, వేయించుకోవాలా ఎండుమిర్చి?
వేయించుకోవాలి.
ఓకే ఓకే.
ఇది
మామూలుగా పచ్చళ్ళు పెట్టేటప్పుడు డ్రై కారం వేస్తారు కదా.
అది వేరే, ఇది వేరే. అది ఒకరోజు పెడతాము. ఇది ఎండుమిర్చితో చేసేది.
ఓకే, ఎండుమిర్చి వేయించుకోవాలి.
ఎండుమిర్చి వేయించాను. ఎండుమిర్చి మూడు నిమిషాలు వేయించాను. నాకు వేగడానికి మూడు నిమిషాలు టైం పట్టిందనమాట.
అంటే మూడు నిమిషాల కంటే ఎక్కువ వేయించకూడదు అయితే.
అవి వేయించకూడదు, త్రీ మినిట్స్ సరిపోద్ది.
ఉమ్,
ఆవాలు మూడు స్పూన్లు ఆవాలు, టీ స్పూన్లు, రెండు స్పూన్లు మెంతులు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది ఐరన్ కడాయి కాబట్టి ఆపేస్తున్నాను.
ఉమ్,
ఇది ఆపేస్తే ఆ వేడికి ఇది సెట్ అయిపోద్ది అనమాట. ఇదా సౌండ్. ఇంతకంటే ఎక్కువ వేయించామనుకో పచ్చడి కలర్ మారిపోద్ది, బ్లాక్ వచ్చేస్తుంది.
ఓకే.
హండ్రెడ్ గ్రామ్స్ ఉప్పు
ఉమ్,
ఉప్పు మనం నానబెట్టుకున్న చింతపండు మొత్తం కలిపి మిక్సీలో వేసేద్దాం.
ఉమ్, ఉమ్. దాంట్లో విత్తనాలు ఉంటే మళ్ళీ పడుతుంది కదా, వలవలగా లేవా?
విత్తనాలు ఏం లేవు ఇందులో, లేదు. వేడి నీళ్ళలో వేసి నానబెట్టేసాం కదా, విత్తనాలు ఏం లేవు, బాగా నానిపోయి.
ఉమ్.
మిక్సీ వేసేది కూడా కదా,
మిక్సీ జస్ట్ మిక్సీ జార్లో
ఇలా
జార్లో వేస్తున్నాను.
కరెంట్ పోయి కరెంట్ పోయి
మిక్సీ అనగానే కరెంటు పోయిందక్క.
రెబ్బలు వేద్దాం మిక్సీలో వేసేటప్పుడు.
కొంచెం బెల్లం
బెల్లం
వేసిన పసుపేసా?
మరి అయిపోయింది, మిక్సీ పట్టేసాం. దీనికి ఇప్పుడు తాలింపు ఎండుమిర్చి వేస్తున్నాను, ఆవాలు రెండు స్పూన్ల ఆవాలు,
ఇంకేం కావాలక్క?
పెట్టుకున్న వెల్లుల్లి పగలలే మనం ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి కొంచెం అలా నాలుగు పైన పెట్టుకున్న ఆ ఫీల్ పోద్ది అనమాట.
ఇంకేమో పగులుతాయేమో.
ఇది దీంట్లో మోర్ హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి.
ఏంది ఈరోజు రాత్రికి మళ్ళీ?
ఇప్పుడు మనం ఆపేస్తున్నాం స్టవ్. కాకపోతే ఇది పెట్టామన్నమాట. ఇది హెల్త్కి చాలా మంచిది. దొరికితే తప్పకుండా తెచ్చుకొని పికిల్ చేసుకోండి.